స్తోత్రం. మీ మహాకృపను బట్టి ఫిబ్రవరి మాసం మొదటి ఆరాధనలో ఒలివకొండ ప్రార్థన మందిరంలో ఈ విధంగా మీ నామం స్తుతించుటకు మీరు మాకు ఇచ్చిన అద్భుతమైన తరుణం బట్టి మీకు స్తోత్రం. స్థానికంగా పనిచేస్తున్న యేసన్న బ్రదర్ బట్టి మీకు స్తోత్రం. తనకు తన సంఘంలోకి ఇచ్చిన వాగ్దానం కొరకే స్తోత్రం. వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్చే దేవుడు తండ్రి, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు మహిమ కలుగునుగాక. వాగ్దానం నెరవేర్చి మీరు మహిమ మా ప్రభు రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం గట్టిగా. పక్షిరాజువై నీ రెక్కలపై. ఎవరు కూర్చోవద్దు, కూర్చోకాకమ్మా, కూర్చోక, లేచి నిలబడు, కూర్చోవద్దు, లే. అమ్మ లేచి నిలబడు, అందరూ లేచి నిలబడు. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలను భరించితివే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే తండ్రివై నా బాధ్యతలను యెహోవా నిన్నే కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధన పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నిలువెల్ల నింపావు. ఆమేన్. స్త్రీలు చదువుదాం. ఆమేన్. పురుషులు చదువుదాం.
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
హల్లెలూయా. దేవుడు మన బాధ్యత భారాలన్నీ ఈ నెలలో మోయబోతున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
అలాగే రెండు చేతులు ఎత్తండి, స్తోత్రం స్తోత్రం అని రెండు చేతులు ఎత్తండి అందరూ. ప్రార్థన చేసుకుందాం అందరం. ప్రతి భారము, నీ పని భారమైన, నీ పిల్లల భారమైన దేవుని మీద మోపితే దేవుడు చూసుకుంటానని చెప్పాడు. రెండు చేతులు ఎత్తండి, ప్రార్థన చేద్దాం అందరం. ఆ వాగ్దానం కొరకు ప్రార్థన చేద్దాం. సిస్టర్ మైకి తీసుకొని వాగ్దాన నిమిత్తం మేము ప్రార్థన చేస్తాం. తండ్రి, నా ఎన్నో భారాలు భరిస్తున్నాను ప్రభా, నేను సాగలేకపోతున్నాను, నీవే నా భారము భరించండి నాయనా, నా బాధ్యతలు భరించండి ప్రభా అని చెప్పండి అందరూ. నోరు తెరవండి. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు. ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. యేసునికి స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.